కృష్ణాజిల్లా గుడివాడ నియోజకవర్గం నందివాడ మండలంలో ఎన్డీఏ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెనిగండ్ల రాము విస్తృతంగా పర్యటించారు. ఈ ఎన్నికల ప్రచారానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కెఎస్ జవహర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వెనిగండ్ల రాము మాట్లాడారు. డబ్బు సంపాదించడం కోసమే కొడాలి నాని తన పదవిని అడ్డు పెట్టుకుని ప్రజల సమస్యల్ని గాలికి వదిలివేశారని అన్నారు. ఎక్కడ చూసినా నియోజకవర్గంలోని ప్రజలు తమ సమస్యల్ని చెప్పుకుంటూ బాధపడుతున్నారని తెలిపారు. ప్రజా సమస్యలు గాలికి వదిలివేసి హైదరాబాద్ లో కూర్చునేవాడని, ఇన్నాళ్లు మాయమాటలతో నెట్టుకొచ్చాడని, ప్రజలు చైతన్యవంతులయ్యారని, ఆలోచించుకునే నిర్ణయం తీసుకుంటారని రాము తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీల నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కృష్ణాజిల్లా గుడివాడలోని 35, 36 వార్డులో బీసీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెనిగండ్ల రాము సమక్షంలో పార్టీ కార్యాలయం ప్రజా వేదికలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, పట్టణ టీడీపీ అధ్యక్షులు దింత్యాల రాంబాబుతో కలిసి వైసీపీ బీసీ నేతల్ని టీడీపీలోకి ఆహ్వానించారు. రాము మాట్లాడుతూ బీసీల అభివృద్ధి, అభ్యున్నతి లక్ష్యంగా గతంలో టీడీపీ పాలన సాగిందని తెలిపారు. బీసీలకు ఏటా 30,000 కోట్ల బడ్జెట్ విడుదల చేస్తామని ఇప్పటికే చంద్రబాబు ప్రకటించారని అన్నారు. గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ ఒకటే మాట ఇస్తున్నాను, 20 ఏళ్లుగా కోల్పోయిన అభివృద్ధిని రాబోయే 5 ఏళ్లలో చేసి చూపిస్తామని, ప్రజలకు మంచి చేయడానికి ప్రాధాన్యత ఇవ్వని పనికి మాలిన వ్యక్తిని ఎన్నుకోవటంలో ప్రజలు సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని, అందుకే ఆ పార్టీ నుంచి వెలువల పార్టీలో చేరుతున్నట్లు రాము తెలియజేశారు.
వాళ్ళందరూ తప్పుకోండి.
అన్నా, నువ్వు చెయ్యొద్దు, ముందుకు నీ చెయ్యి ముందుకు. అన్నా, ఇక్కడ రా. అన్న, ఒక్కడు వెనక్కి. గురుగారు, గురుగారు, సార్ సార్ సార్, ఒక నిమిషం అన్న, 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 మీరు అన్న, వాళ్ళు అయిన తర్వాత మీరు అన్న, ప్లీజ్ అన్న, వాళ్ళు అయ్యాక మీరు ఒక్కడు వెనక్కి అన్న, కొంచెం అర్థం చేసుకోండి అన్న, ప్లీజ్. ఓకే, ఒకటి తర్వాత ఒకరు అన్న. ఓకే.